Hello everyone, welcome to my channel. ఈరోజు మన రెసిపీ మనం ఎర్లీ మార్నింగ్ తీసుకునే బ్రేక్ఫాస్ట్లోకి పల్లీ chutney, కొబ్బరి chutney అంటే చాలా మందికి ఇష్టం కదండి. అటువంటి కొబ్బరి chutney ఇంట్లో చేసుకుంటున్నప్పుడు మనం ఏదో టేస్ట్ మిస్ అయిపోతున్నాం అనిపిస్తుందా? అయితే నేను చూపించే విధంగా కొబ్బరి chutney నేను చూపించే విధంగా దానిలోకి తాలింపు పెట్టి చూడండి. బ్రేక్ఫాస్ట్ అన్నది పక్కన పెట్టి ఈ chutney మొత్తం తినేస్తారనమాట. అంత బాగుంటుంది ఈ chutney. ఇంకెందుకండి ఆలస్యం, వీడియోలోకి వెళ్ళి ఆ ప్రాసెస్ ఏంటో చూసేద్దామా మరి.
ముందుగా పొయ్యి వెలిగించి పాన్ పెట్టుకొని దీనిలోకి వన్ టీ స్పూన్ ఆయిల్ను వేసుకోవాలండి. తర్వాత దీనిలోకి సగానికి దించుకున్నటువంటి ఆరు పచ్చిమిరపకాయలను వేసుకుని ఒక్క నిమిషం వేపుకోవాలన్నమాట. ఇలా వేగిన తర్వాత దీనిలోకి రెండు ఎండుమిరపకాయలను కూడా వేసుకుని ఈ పచ్చిమిరపకాయలను ఎండుమిరపకాయలు కొంచెం వేపుకోవాలండి. మరీ ఎక్కువ వేగనవసరం లేదనమాట. పచ్చిమిరపకాయల మీద లైట్గా తెల్లగా వచ్చే అంతవరకు వేపుకుంటే సరిపోతుంది.
వేగినటువంటి పచ్చిమిరపకాయల్ని
ఎండుమిరపకాయలను ఒక ప్లేట్లోకి తీసి పక్కన పెట్టుకుందాము. తర్వాత ఇదే ప్యాన్లోకి ఫైన్గా చాప్ చేసినటువంటి మీడియం సైజు ఆనియన్ ఒకటిని వేసుకొని ఫ్లేమ్ అన్నది మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకొని ఈ ఆనియన్స్ అన్నవి లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే అంతవరకు వేపుకోవాలండి. ఇలా ఆనియన్స్ వేగిన తర్వాత దీనిలోకి టూ టేబుల్ స్పూన్ పుట్నాల పప్పు వేసుకోవాలన్నమాట. అదే గుల్ల శనగపప్పు, పచ్చడి పప్పు అంటాం కదా, దీన్ని కూడా వేసుకుని జస్ట్ థర్టీ సెకండ్స్ మాత్రమే వేపుకొని పొయ్యి అన్నది ఆఫ్ చేసి దీన్ని పక్కన పెట్టి చల్లార పెట్టుకుందాము. తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకుని దీనిలోకి మనం ముందుగా వేపు పెట్టుకున్నటువంటి పచ్చిమిరపకాయలు, ఎండుమిరపకాయలు, తర్వాత ముందుగా వేపు పెట్టుకున్నటువంటి ఉల్లిపాయ, పుట్నాల పప్పును కూడా వేసుకుని దీనిలోకి ఒక కప్పు ఫైన్గా చాప్ చేసినటువంటి కొబ్బరి, చిన్న రెమ్మ చింతపండు, రుచికి అనుగుణంగా ఉప్పు. ఈ chutney అన్నది మంచి టేస్ట్గా రావడం కోసం దీనిలోకి పది జీడిపప్పులను కూడా వేసుకొని వాటర్ అన్నది యాడ్ చేయకుండా కొంచెం కోర్సుగా గ్రైండ్ చేసుకోవాలండి. ఇలా కోర్సుగా గ్రైండ్ చేసుకున్న తర్వాత chutney కి నలగడానికి సరిపడా వాటర్ని యాడ్ చేసుకుని ఫైన్ పేస్ట్గా చేసుకోవాలన్నమాట. ఇలా చేసుకున్నటువంటి chutney ని ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుంటున్నాను. తర్వాత మనం chutney రుబ్బుకున్నటువంటి మిక్సీ జార్లో కొంచెం వాటర్ అన్నది వేసుకుని ఆ వాటర్ని కూడా ఈ chutney లోకి వేసుకుని అంతా బాగా కలిసేటట్టు కలుపుకోవాలండి. ఇక్కడ chutney కన్సిస్టెన్సీ అన్నది మీ ఇష్టానికి అనుగుణంగా అడ్జస్ట్ చేసుకోవాలన్నమాట. ఇలా రెడీ అయినటువంటి chutney ని పక్కన పెట్టుకుని దీనిలోకి తాలింపు పెట్టుకుందాము. తర్వాత పొయ్యి వెలిగించి పాన్ పెట్టుకుని దీనిలోకి వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ అన్నది కొంచెం వేడెక్కిన తర్వాత దీనిలోకి పోపు దినుసులు అన్నీ కలిపి వన్ టీ స్పూన్ వేసుకోవాలన్నమాట. ఇవన్నీ వేసుకున్న తర్వాత దీనిలోకి కొంచెం క్రష్ చేసినటువంటి మూడు వెల్లుల్లి రెబ్బలు, రెండు ఎండుమిరపకాయలు, ఒక రెమ్మ కరివేపాకు, పావు టీ స్పూన్ ఇంగువ వేసుకొని తాలింపు అంతా మంచి గోల్డెన్ కలర్ వచ్చే అంతవరకు వేపుకొని ఇలా వేగినటువంటి తాలింపుని మనం ముందుగా రెడీ చేసుకున్నటువంటి చట్నీలకు వేసుకొని బాగా కలుపుకోవటమేనండి. అంతేనండి, ఎప్పుడు చేసినా కొబ్బరి chutney ఒక్కసారి ఇలా ట్రై చేసి చూడండి, టేస్ట్ అన్నది చాలా బాగుంటుందన్నమాట. మీకు కానీ ఈ వీడియో నచ్చితే please like, share and subscribe. Thanks for watching.